శ్రీ గురుభ్యో నమః. వృషభరాశి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటవ తేదీ శుక్రవారంతో ప్రారంభమై మార్చి పదవ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి తొలి పది రోజులలో వృషభ రాశిలో జన్మించిన జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగానే మూడు పాయింట్లలో ముగించబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే, ఒకటవ తేదీ ఉదయం నుంచి నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉన్న సమయం అంతా కూడా ఎక్కడా వేస్ట్ చేయడానికి ప్రయత్నం చేయవద్దు. Very valuable time. మీకు ఎవరన్నా అడ్వైస్ చేస్తున్నా చెవి ఒక పక్క వేయండి, ఏదో ఇటు విని అటు వదలొద్దు. అమూల్యమైన సలహాలు చెప్పేటువంటి వారు ఉండొచ్చు, తప్పు సలహాలు ఇచ్చేవారు కూడా ఉండొచ్చు. కనుక ఎవరు తప్పు సలహాలు ఇస్తున్నారు, ఎవరు ప్రయోజనకరమైనటువంటి సలహాలు ఇస్తున్నారు అనేది విచక్షణతో ఆలోచన చేయండి. కానీ ఈ సమయంలో అటు మైనస్ సలహాలు ఇచ్చేవారు కనపడుతుంటారు, ప్లస్ సలహాలు ఇచ్చేవారు కనపడుతుంటారు. కనుక ఎవరు ఎలాంటి వారు అనేది విచక్షణతో మీరు ఆలోచించే శక్తి సంపన్నం మీకు తప్పకుండా రెండు మూడు తారీఖుల్లో అనిపిస్తుంది. అంటే మిగతా తారీఖులు అనిపించదా అనుకోవచ్చు. తప్పకుండా రెండో తేదీ మూడో తేదీల్లోనే మీ గ్రహ సంచార స్థితిగతులు అలా అలా దగ్గరగా అనుకూలంగా వస్తుంటాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మీకు ఏదన్నా చిన్నపాటి అనారోగ్యం లాంటిది ఏదైనా ఉందనుకోండి, డాక్టర్ దగ్గర నుంచి వచ్చే రిపోర్టు మీకు ఫేవరబుల్గా ఉంటుంది. మీరు ఎవరికైనా రుణం ఉన్నారనుకోండి, అది తగ్గటానికి లేదా అది ఏదో రకంగా పోస్ట్ పోన్ కావటానికి లేదా సగానికి సగం తగ్గించ సగానికి సగం తగ్గించారనుకోండి, కొంత వడ్డీ తగ్గించడానికి లేదా ఎట్ ఏ టైం కట్టకపోయినా కొంతవరకు పీస్ఫుల్గా పే చేయడానికి కొన్ని అవకాశాలు కూడా అంది వస్తుంటాయి. ఒక విధంగా చెప్పండి, మంచి మంచి నిర్ణయమే అనిపిస్తుంది. దీంతోపాటు వివాహం కానటువంటి వారికి ఇంకా వారి ఆనందం బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రేమికులుగా ఇంకా బాగుంటుంది. ఒక విధంగా వ్యాపార భాగస్వాముల్లో వాడు స్త్రీ పురుషులు ఉండవచ్చు, కేవలం స్త్రీలే ఉండొచ్చు, కేవలం పురుషులే ఉండొచ్చు, పార్ట్నర్స్, అలాంటి వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మిమ్మల్ని ఎవరన్నా ప్రేమిస్తున్నారనుకో, మిమ్మల్ని ఎవరన్నా అభిమానిస్తున్నారనుకో, మీరంటే మహా ఇష్టపడే వారు ఎవరన్నా ఉన్నారనుకోండి, వారి మాటలు వినటానికి ప్రయత్నం చేయండి. తర్వాత మీ ఇష్ట ఇష్టాల తర్వాత, కానీ వారి వల్ల మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాలు ఉన్నాయా అంటే తప్పకుండా ఉంటాయి. అలాగే ప్రేమికులు కాకుండా ఇక దంపతులుగా ఉండేవారు ఉంటారు. ఈ దంపతులుగా ఉండేవారికి కూడా ఏదో ఒకరోజు బాగుండొచ్చు, ఒకరోజు కసుపుసులాడవచ్చు, ఒకరోజు అభిప్రాయ భేదాలు తారాస్థాలు ఉండొచ్చు, ఒకరోజు బ్రహ్మాండంగా ఉండొచ్చు. కానీ ఇక్కడ మాత్రం ముఖ్యంగా రెండవ తేదీ ఉదయం దగ్గర నుంచి మూడవ తేదీ ఎంత ఉంటుంది, నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి తెరబడిపోతుంది. అంతవరకు మాత్రం చక్కగా దంపతులుగా ఉండేవారు, ప్రేమికులుగా ఉండేవారు, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క వ్యవహార శైలి అది మాటలలో చెప్పలేనిదిగా ఉంటుంది. ఒక్కోసారి మీ నిర్ణయాలు ఏవైనా ఉంటే వారితో ముక్కుసూటిగా చెప్పుకోవటం మంచిది. అది మీ మనసులో ఉన్న బాధ చెప్పుకోండి, లేదా మీ మనసులో ఉన్న సంతోషమైన ఎదురు చెప్పుకోండి. ఒకవేళ మీరు స్త్రీలు అనుకోండి, పురుషులకు చెప్పండి, లేదా పురుషులు అనుకోండి స్త్రీలకు చెప్పడానికి ప్రయత్నం చేయండి. అంటే this the right time to inform to each other. కనుక ఇది ఒకటి రెండు మూడు మూడు ఫుల్ డేస్. నాలుగోది సాయంత్రం ఫోర్ ట్వంటీ వన్, నాలుగు ఇరవై రెండు తర్వాత ఇంకా వేస్ట్, సమయం దాటిపోతుంది. అప్పుడు అసలైనటువంటి దోషం స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ దోష ప్రక్రియ అదొక వ్యతిరేక గ్రహస్థితి. కనుక ఈ మొదటి నాలుగు రోజుల్లో మీ వ్యవహార శైలిని గమనించేవారు ఉంటారండి. మీరు భోజనం చేసి అబ్బాయి చేయలేదండి అనొచ్చు, లేదా సినిమా పోయొచ్చి సినిమాకి ఏమైనా పోయొచ్చి అబ్బాయి లేదు సినిమా పోలేదండి అనొచ్చు. కనుక మీ పైన ఒక నిఘా అనేది ఉంటుంది. ఎవరి నిఘా? అధికార నిఘా ఉండొచ్చు, సహోద్యోగ నిఘా ఉండొచ్చు, కుటుంబ వ్యక్తుల నిఘా ఉండొచ్చు, లేదా మీ స్నేహితుల నిఘా ఉండొచ్చు. అంటే నిఘా అని ఎందుకు చెప్తున్నానంటే, ఏదో ఫోన్ మాట్లాడుతూ ఏదో మాట్లాడితే ఎక్కడున్నావంటే నేనా ఏదో సికింద్రాబాద్లో ఉంటూ నేను ఇక్కడ లేదు ఫలానా చోటు ఉన్నానని చెప్పేవారు ఉంటారు. కనుక మీరు ఎక్కడి నుండి ఫోన్లో మాట్లాడుతున్నారో అక్కడి నుంచి చెప్పడానికి ప్రయత్నం చేయండి. దానివలన మీకు ప్లస్ పాయింట్స్ పెరుగుతాయి, మైనస్ పాయింట్స్ తగ్గిపోతాయి. కానీ చాలామంది అలా ఉండరు. వీలైనంతవరకు అనవసరంగా వచ్చి మాట్లాడతారేమోనే అనే ఉద్దేశంతో ఏదో చెప్పేస్తారు. బట్ దీనివల్ల కొన్ని పలు సమస్యలు వచ్చే అవకాశాలు వస్తాయి. ఎందుచేతనంటే రాబోతున్నది మీకు కుజశనుల సంఘర్షణ జరగబోతుందన్నమాట లాభస్థానంలో, తర్వాత దశమ స్థానంలో గ్రహణం జరగబోతుంది లాభస్థానంలో. ఇలాంటి వ్యతిరేక గ్రహస్థులు ఉన్న కారణంగా ఇప్పటి నుంచి కొంచెం వరకు కంట్రోల్లో ఉండండి. మార్చి ఒకటవ తేదీ దగ్గర నుంచి ప్రతి నిమిషాన్ని వృధా చేయవద్దు, ప్రతి నిమిషాన్ని క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. ఇక సెకండ్ పాయింట్కి వెళ్తే నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు ఇది ఎక్కడ వెసులుబాటు లభించేటువంటి సమయం కాదు. బట్ ఆప్తులుగా ఉండేవారు మాత్రమే మిమ్మల్ని ఆదుకుంటారు, మీరంటే ఇష్టపడేవారు మాత్రం ఆదుకుంటారు. కానీ వారు ఆదుకున్నారనేటువంటిది ఒక్కోసారి మీరు పెడచెవిన పెడతారు, మర్చిపోతుంటారు.
దానివల్ల నష్టం వారికి కాదు, మీకే నష్టం. ఆ నష్టాన్ని ఇండైరెక్ట్గా ఇక్కడ అష్టమ చంద్ర సమయము అంటారు. కనుక నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి ఆరవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు మీకు అష్టమ స్థానంలో చంద్రుడు సంచారం చేస్తుంటాడు. అష్టమ చంద్ర దోషము అంటారు ఇండైరెక్ట్గా. ఆ అష్టమ చంద్ర సమయంలో ఒక్కోసారి క్రొత్త కార్యక్రమానికి అప్పటిదాకా కామకుండా అప్పటికప్పటికి ఇది మొదలు పెడదాం అనుకుంటారు. మొదలు పెడితే అది ఇటు వస్తుంది అటు పోతుంటుంది, అటు వస్తుంది ఇటు పోతుంది, అంతే తప్ప స్థిరంగా ఉండదు. బంగారం కొనుక్కోవాలన్నా, బట్టలు కొనుక్కోవాలన్నా, ఏది కొనుక్కోవాలన్నా అష్టమ చంద్ర సమయంలో దాని జోలికి వెళ్ళకూడదు. అట్ the same time ఆ అష్టమ చంద్ర సమయం జరిగే సమయంలో మీరు డ్రైవింగ్ కూడా వేగంగా చేయవద్దు, చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేయండి. ముఖ్యంగా ఒక్క మాట చెప్తాను, ఈ పది రోజుల్లో ఇన్ కేస్ మీరు వేసుకునేటువంటి చెప్పులు ఎక్కడన్నా పొరపాటున నాలుగవ నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు ఇరవై ఒకటి నుంచి ఆరవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల మధ్య తెగిపోయినాయనుకోండి, ముఖ్యంగా ఈ పాయింట్ చెప్తున్నా, తెగిపోతే వెంటనే అట్టించటు షూ మార్ట్కి వెళ్ళేసి చెప్పులు మాత్రం కొనవద్దు, చెప్పులు కొనకండి. నాలుగు సాయంత్రం నాలుగు ఇరవై ఒకటి నుంచి ఆరు రాత్రి ఎనిమిది ఇరవై ఎనిమిది లోపల కొనొద్దు. ఏదో రకంగా ఆ చెప్పుల్ని అతి కష్టంతో లాక్కుంటూ లాక్కుంటూ రావడానికి ప్రయత్నం చేయండి. ఆ అష్టమ చంద్ర సమయం దాటిన తర్వాతనే అప్పుడు షూస్ కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. బాగా గుర్తుంచుకోండి. వీలైనంత వరకు మీకు ఏదైనా తెగుతుందనే అనుమానం ఉంటే ముందే దాన్ని కుట్టించుకోవడానికి ప్రయత్నం చేయండి, లేదా ముందే దాన్ని కొత్త షూస్ కొనుక్కోవడానికి ప్రయత్నం ఉంటే చేయండి. ఇక నెక్స్ట్ ఏంటంటే తండ్రి వైపు నుంచి ఏదో కొంచెం రుసరుసలు మాత్రం ప్రారంభమవుతుంటాయి. పైకి బాగానే ఉంటున్నట్టుంటుంది, కానీ లోపల ఇండైరెక్ట్గా తండ్రి బిడ్డల మీద కోప్పడకపోయినప్పటికీ రుసరుసలు ఉంటాయి. మీకు తండ్రి మీద కూడా రుసరుసలు ఉంటాయి. తండ్రితో పాటు పెద్దనాన్న, చిన్నాన్న, మేనత్తలు ఇలాంటి వారిపైన కూడా కొంత ఒక్కోసారి ఈ రుసరుసలు ఉంటాయి. ఈ రుసరుసల వలన ఆ రుసరుసలు మీరెంత మీరేంటంటే మీ నిర్ణయాలు తరచుగా మారిన కారణంగా మీరేదో ఇటు పోదామనో అటు పోదామనో పోస్ట్ పోన్ చేస్తున్న కారణంగా ఆ రుసరుసలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆ రుసరుసు ఎక్కడ వరకు ఉంది, ఏ స్థాయిలో ఉంది, ఎవరి వల్ల ఉంది, ఎందుకు ఉంది అనేది మీరు కొంత కంట కనిపెడుతూ ఆ రుసరుసు తగినటువంటి మార్గం ఏంటి, ఆ తగ్గటానికి మార్గం ఏంటి, ఎక్కడ ఉంది అనేది కొంచెం ఆలోచన చేయడానికి ప్రయత్నించండి. లేకపోతే మొదటికే మోసం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయని మాత్రం గుర్తుంచుకోండి. ఇకపోతే నెక్స్ట్ చివరిగా ఉన్నటువంటి మూడవ పాయింట్, ఇది మహదానందంగా ఉండబోతుంది అనమాట. ఇది ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుంచి, వాస్తవంగా ఎనిమిదవ తేదీ మహాశివరాత్రి పర్వదినం. మహాశివరాత్రి రోజు రాత్రి సమయంలో, జాగరణ సమయంలో, అంటే ఎనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుంచి ఇంకా పదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉంది. అబ్బో, ఇంకా మీకు క్రొత్త ఆలోచన ఉంటాయి, కాంగ్రెస్ నిర్ణయాలు ఉంటాయి, ఏదో తెలియనటువంటి ఆసక్తి. ఆ ఆసక్తి ఎవరికి చెప్పలేరు, ఏదో ముఖ్యమైన వారికి మాత్రమే చెప్పాలనుకుంటారు. ఒక విధంగా ఆ విధంగా చెప్పాలనుకుంటే మీకు బాగా ఆర్థికంగా సహాయం చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఆప్తులుగా ఉన్నవారు కావచ్చు, మీ రహస్య సమాచారాన్ని ఒక విధంగా దాచిపెట్టేవారు ఉండొచ్చు. అలాంటి వారికి కొంతవరకు మీరు దగ్గరగా ఉంటూ నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి తప్ప ఎవరంటే వారితో మీ యొక్క నిర్ణయాన్ని షేర్ చేసుకోవద్దు. కనుక ఇది ఒక విధంగా మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించింది, మీ ఉద్యోగానికి సంబంధించింది, మీ వ్యాపారానికి సంబంధించింది, మీ కెరీర్కి సంబంధించింది. మీ రాబోయేటువంటి ఒక ఒక రెండు మూడు సంవత్సరాల్లో ఒక వెలుగు వెలగాలంటే దాని యొక్క ప్రభావం ఇప్పటి నుంచే ప్రారంభమవుతుంది. కనుక ఇప్పటి నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ సమయంలో ఎవరన్నా ఏదైనా అడిగినా వెంటనే నా అని చెప్పకుండా దానికి కొంచెం ఆలోచన చేసి తప్పకుండా అనేటువంటి నిర్ణయాలతో మీరు ముందుకు వెళ్ళే విధంగా, ఏకీభవించే విధంగా ఉండగలిగినప్పుడు మాత్రమే మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్ మూడు పువ్వులు ముప్పై ఆరు కాయలుగా ఉండడానికి అవకాశాలంటూ ఉంటాయి. ఇకపోతే కొన్ని వ్యతిరేక సమయాలంటూ ఉన్నాయి. ఆ వ్యతిరేక సమయాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి, ఏ ఏ నక్షత్రాలకు ఉన్నాయి చెప్తాను. ఇక ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన జాతకులకి మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాలతో ప్రారంభమై నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉన్న సమయం వ్యతిరేక సమయము, అనుకూలం కాదు. ఇక రోహిణి నక్షత్రంలో జన్మించిన జాతకులకి నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి ఐదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు అనుకూలమైన సమయం కాదు. నెక్స్ట్ మృగశిర నక్షత్ర మొదటి రెండు పాదాల్లో జన్మించిన వృషభరాశి జాతకులకి ఐదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుంచి ఆరవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అనుకూలమైన సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఈ సమయంలో క్రొత్త కార్యక్రమాలకి శ్రీకారం అనేది చుట్టకుండా ఉండాలి. ఇక ఇవి కాకుండా మరొక మూడు సమయాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. రెండు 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 మీరు ఏదైనా కొత్తగా ఇస్తే నేను వాటికి ఆటంకాలు తెస్తాను, అవి సిద్ధంగా కాచుకో ఉంటాయి. అది ఏ నక్షత్రం వారైనా వాటికి ఏం సంబంధం కాదు. వచ్చిన ప్రతి వాడిని కూర్చొని చెప్పి నెత్తిన టోపీ పెడుతుంటాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంతకు ఆ సమయాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయంటే రెండవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల నుంచి రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు మొదటి సమయము అనుకూలం కాదు. ఇక రెండవది ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఇది కూడా అనుకూలమైన సమయం కాదు. ఇక మూడవ సమయం ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు అనుకూలమైన సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఏదేమైనా ఈ మొదటి పది రోజుల్లో ఆప్తులుగా ఎవరైతే ఉంటారో అలాంటి ఆప్తులుగా ఉన్నవారు ఒక్కోసారి మీ మీద కొంత అసహనంతో ఉండి మీ మీతో స్నేహితం చేయటం మానుకోవచ్చు, లేదా మిమ్మల్ని తీసి పక్కన పెట్టవచ్చు. కనుక అలాంటి ఆప్తులు ఎవరైతే ఉంటారో అలాంటి ఆప్తుల్ని మీ నుంచి దూరం కాకుండా, మీ నుంచి బయటికి వెళ్లకుండా మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండే విధంగానే మీరు ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నించుకోండి. శుభం.